సింగరేణి సంస్థ RG 2 ఏరియాలో విధులు నిర్వహిస్తున్న మహిళా ఉద్యోగులకు అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించారు. RG 2 area వివిధ విభాగాలలో విధులు నిర్వహిస్తున్న మహిళలకు సర్ఫేస్లో గల 16 డిసిగ్నేషన్లలో ఉద్యోగాల గురించి వివరిస్తూ committee convener SO2 GM M Ramudu ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించి 16 డిసిగ్నేషన్ల పని విధానం గురించి క్షుణ్ణంగా వివరించారు. మహిళా బదిలీ వర్కర్లు, జనరల్ మజ్దూర్ ఎంచుకున్న 16 డిసిగ్నేషన్లలో మహిళా ఉద్యోగులకు తగిన శిక్షణ అందించి సంబంధిత ఉద్యోగాలకు పంపించడం జరుగుతుందని, కావున మహిళా ఉద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ డిసిగ్నేషన్లలోకి మారడం వలన పదోన్నతులతో పాటు ఆర్థిక లబ్ధి పొందవచ్చునని అన్నారు.
అంటే మనం ఈ ప్రపంచానికి అనుగుణంగా, ఈ కాలానికి అనుగుణంగా లేకపోతే ఏదైనా సరే నోకియా ఫోన్ లెక్క, ఓకేనా, ఆ విధంగా అయిపోతుంది అన్నమాట. మిగతా కంపెనీలన్నీ అప్డేట్ అయినాయి, కానీ నోకియా ఫోను స్టాండర్డ్ ఫోన్ కదా, స్టార్టింగ్ ఎంత పేరు ఉండేది, ప్రజెంట్ ఇప్పుడు పేరు లేదు. సో కాబట్టి మీరు కూడా మీ అనుకూలత ప్రకారం ఏదైతే ఇదే వచ్చింది, నాకు ఇదే పర్ఫెక్ట్ ఉంటుంది, ఇక నాకు ఎవరేం పని చెప్పలేరు, ఏం పని చెప్పకపోయినా ఇదే నడుస్తుంది అంటే ఎన్ని రోజులు నడుస్తుంది? అట్లా ఎట్టి పరిస్థితి నడవదు. కాబట్టి కాలానుగుణంగా మీ ఏదైతే ఎడ్యుకేషన్ పరంగా ప్రతిదానికి ఫీల్ అనేది అవసరం లేదు. నేను అనే ఫీలింగ్ ఉంటే మనం బతకలేము. మనం అనేది ఉంటే మనం ఎక్కడైనా సరే, అవునా కదా, ఏమన్నా ఏ పని చేయాలన్నా ఏమైనా మన అహం అడ్డొస్తుందా? అసలు ఇష్టంగా చేస్తే ఏ పనైనా సరే అడ్డం రాదు. ఇది మీకు చెప్పిండు ఇంతకుముందు రీసెంట్గా.
కార్యక్రమంలో కమిటీ సభ్యులు DGM IE Muralikrishna, DGM personnel అధికార ప్రతినిధి S Anil Kumar, DGM workshop Erranna, medical superintendent doctor Mahipal తదితరులు పాల్గొన్నారు.